హలో గైస్, ముందు వీడియోలో పూజ వరకు వీడియో చూసారు కదా. ఆ పూజ తర్వాత ఏం చేశానని ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే దీపాలు వదులుతారు కదా, మార్నింగే అరటిటొప్పులో పెట్టేసి. చాలామందికి చెరువులు నదులు ఉండే కాడ అలా వదులుతారు, సిటీలో అయితే కుదరదు కాబట్టి నేనైతే ఇలా అరేంజ్ చేసుకుంటాను అనమాట. ఇత్తడి తాంబాలం ఒకటి తీసుకొని దానికి పసుపు రాసి బొట్లు పెట్టి పెట్టుకుంటాను. ఇంకా ఇది ఈశాన్య మూల పెట్టుకొని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, రూపాయి కాయిన్ వేసి ఇలా రోజ్ పెటల్స్ అను చామంతి పెటల్స్ అయితే వేసుకున్నాను అనమాట, బాగుంటుంది అనేసి. తర్వాత అరటి డప్పులు ఒక మూడు తీసుకొని ఇలా మూడు మూడు ఒత్తుల్లాగా పెట్టేసి వాటికి కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అయితే వేస్తాను. ఇంకా అది వేసిన తర్వాత అగరబత్తులు వెలిగించేసుకొని వాటిని అయితే వెలిగిస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి వినాయకుడి కోసం వదులుతాము, రెండోది వచ్చేసి కార్తీక దామోదరుడి కోసం వదులుతాము, మూడోది వచ్చేసి గంగమ్మదేవి కోసం వదులుతాం అనమాట. ఇలా మూడైతే వదులుతాం మేమైతే. కొంతమంది నాలుగు ఐదు అలా వదులుతారు, కొంతమంది అయితే ఒకటి కూడా వదులుతారు అనమాట. ఇంక ఇలా మూడు కూడా నీళ్ళల్లో వదిలేసి ఇంకా మంచిగా దండం పెట్టేసుకుంటాం అనమాట. ఈ పూజ అంతా కూడా morning four నుంచి ఫైవ్ లోపు చేసేస్తాను. Bye bye.